Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మన ఏపీలో ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నవారికి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ గుడ్ న్యూస్ ఏంటంటే, మనము గవర్నమెంట్ హాస్పిటల్లో కాకుండా ఈ హాస్పిటల్స్లో కూడా వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు. ఎలాంటి డబ్బులు అయితే చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీకు ఆరోగ్యశ్రీ కార్డు మీద ఏవైతే సేవలు అయితే ఉన్నాయో సో దాన్ని బట్టి వాళ్ళు ఫ్రీగా వైద్యం అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్లో చూద్దాం. ఇక్కడ అప్డేట్ చూసుకున్నట్టయితే యథావిధిగా ఆరోగ్యశ్రీ సేవలు ప్రైవేట్ హాస్పిటల్స్ అసోసియేషన్. సో ఎవరైతే అసోసియేషన్ ఉందో ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించి వాళ్ళ నుంచి మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ట్రస్ట్తో తమకు విభేదాలు లేవని A P super speciality hospitals association స్పష్టం చేసింది. ప్రభుత్వం నిధులు విడుదల చేస్తున్నప్పటికీ సాంకేతిక కారణాలతో ఆసుపత్రుల్లో ఖాతాల్లో జమ కావడం లేదని తెలిపింది. ఈ సమస్యను పరిష్కరిస్తామని వైద్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి హామీ ఇచ్చారని పేర్కొంది. ప్రైవేట్ ప్రైవేటు హాస్పిటల్లో యథావిధిగా ఆరోగ్యశ్రీ సేవలు అందుతున్నాయని తెలిపింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇక్కడ మనం అప్డేట్లో చూసుకుంటే ఎవరైతే అనారోగ్యకరంగా ఎవరైతే ఉన్నారో హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా ఎవరైతే సేవల్ని పొందాలనుకుంటున్నారో సో వాళ్ళు ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే ఉన్నాయో సో అందులో కూడా మీరు వైద్యం చేసుకోవచ్చు. సో మీరు వైద్యంకి ముందు ఏం చేయాలంటే ఆరోగ్యశ్రీ ఇక్కడ వర్తిస్తుందా లేదా అని చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకున్న తర్వాత మనకు ఆరోగ్యశ్రీలో ఎలాంటి సేవలు అయితే ఉన్నాయో ఆ సేవలన్నీ వాళ్ళు ఉచితంగా ఈ కార్డు మీద చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే దీనికి సంబంధించి ప్రైవేట్ హాస్పిటల్స్కి అలాగే మనకు వైద్య శాఖకు ఎలాంటి విభేదాలు లేవు అని చెప్పేసి అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారండి. సో కాబట్టి ఎందుకంటే మనకు అంతకుముందు బిల్లులు పడడం లేదని, అలాగే చాలామంది ప్రైవేట్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తున్నారు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా చాలామంది పేదలు చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. అంతేకాకుండా కొందరు డబ్బులు కట్టి కూడా వైద్యం అయితే చేసుకుంటున్నారు అప్పో సప్పో చేసి. సో ఇలాంటి ఏదైతే పరిమాణాలు అయితే ఉన్నాయో సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఏపీ ప్రభుత్వం కూడా సో ఏవైతే ఆరోగ్యశ్రీ సేవలు ఉన్నాయో కూడా సో అవన్నీ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వర్తించాలి. సో ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే ఆరోగ్యశ్రీ కార్డుకు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ సేవలు అందించాలి అని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అంతేకాకుండా మనకు ఏదైతే ఆరోగ్యశ్రీ అలాగే ఇతర స్కీమ్స్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. తప్పకుండా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, డైలీ మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.